So hi friends, welcome back to our Prajwal Merlapaka YouTube channel. So ఈరోజు చిన్న చిన్న షార్ట్స్ చేస్తూ ఉన్నాము. సో సరదాగా ఈరోజు మళ్ళీ షార్ట్స్ అనుకున్నాము. సో సరదాగా షూట్ లొకేషన్లో అరిటాకు భోజనం తింటున్నాం. ఎన్నో రోజులైంది,
అట్టకపోయింది, చాలా రోజులు అయిందా అంటే ఎక్కడంటే కన్ను ఇదే కొమ్మెక్కి కూర్చుంది కోయిలమ్మ సాంగులో తిన్నాం మాడిచెళ్ళ కింద అట్టాక భోజనం.
ఇంతకుముందు తిన్నాము, ఎప్పుడైతే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అరిటాకు భోజనం తింటున్నాం.
ఈరోజు
చాలా హ్యాపీగా ఉంది.
అది అనుతో కలిసి ప్రయాణం.
అనుతో అను ఏం మాట్లాడవా?
మాట్లాడు.
ఏం మాట్లాడలేవా? సో ఈరోజు అరిటాకు భోజనంలో సొరకాయ, ఇదిగోండి సొరకాయ.
సొరకాయ కూర
మేము ఇక్కడికి ఇంటి నుంచి ఇంటి ఫుడ్ తెచ్చుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంటి ఇంటి ఫుడ్ తెచ్చుకున్నాము. అండ్ మామిడికాయ ఊరగాయ. ఈ ఈ కాలంలో మామిడికాయ ఊరగాయ అంటే చాలా ఫేమస్ కదా. ఆవకాయ కానీ మామిడికాయ ఊరగాయ కానీ చాలా ఫేమస్. మా వాళ్ళతో తినడం ఇంకా హ్యాపీగా ఉంది. మీరు కూడా వచ్చే పని అయితే రండి
గొంతు రెండు
రండి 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 రండి.
ఏముంది,
అను ఏం మాట్లాడవా? మేమేమా మాట్లాడేది?
ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
వంద పిడికుడు మెతుకులు వంద మంది తినచ్చు. వంద మంది పిడుకుల్లో ఒకరు తినలేడు.
అదేంటి అర్థం కాదు నాకు, అర్థం కాలేదు అంకుల్. ఎందుకని అర్థం కాలేదు అది?
ఒక పిడుకులు మెతుకులు వంద మంది తినచ్చు. వంద మంది వంద పిడుకులు వేస్తే ఒకరు తినగలుగుతాడా?
అంటే నాకు అర్థం కాలేదే.
తినలేడు.
వంద పిడుగులు ఇవన్నీ ఉంటాయి,
ఒక పిడుకులు మెతుకులు ఎత్తుకుంటే వంద వంద మంది తినచ్చు. ఒక మెతుకు
వంద పైనే ఉంటాయి. ఓకే,
వంద మంది వంద పిడుకులు వేస్తే
ఒకటి తినలేడు అనుకో.
ఒకరు తినలేడు.
ఒకరు కూడా తినలేమా? ఓకే ఓకే.
అది
ఓ అప్పుడు ఇంత అయిపోతుంది అన్నమా? సో చూసారా తెలివి, మంచి డైలాగులు కొడుతున్నాడు.
అది లెక్క. ఇప్పుడు మన కళ్యాణ్ గారు అన్నం తింటారు.
సో మూడు నిమిషాలు రాని, రెండు నిమిషాలు వచ్చింది.
అది లెక్క.
సో చాలా హ్యాపీగా ఉంది.
మనం ఎంత చేస్తున్నది కూడా ఈ అన్నం కోసమే.
మనం ఎంత కష్టపడినా కూడా పిడికిడి అన్నం కోసమే.
కూడా ఈ అన్నం కోసం పోరాడుతా ఉన్నాం మేము. వాతావరణం భగవంతుడు ఎప్పుడు ఇస్తాడో
మెయిన్ కాన్సెప్ట్ తెలుసు కదా, మన మెగాస్టార్ని తగ్గే లేకుండా నెక్స్ట్ కాంబో వస్తుంది. నెక్స్ట్ మెగాస్టార్ సాంగ్స్ అనుకున్నప్పుడు కూడా సింపుల్గా అయితే తీయము, గ్రాండ్గానే చేయబోతాం మెగాస్టార్ గారి సాంగ్స్. ఎందుకంటే మేము ఆయన దాకా మెప్పించాలంటే
ఆయన మెప్పించాలంటే ఆయన మెచ్చుకునేలా మేము తీయాల, చెయ్యాల, ఆయన చేరాల, ఆయనతో ఆయన ఆయన పక్కన నిలుచుకుని మేము శిల్పి దిగాల.
చేస్తూనే ఉంటాం, పోరాటం ఆగలేదు.
అదే మా కోరిక, బలమైన కోరిక మాది, వదిలేదు లేదు మా సాధన వచ్చేదాకా.
దానికి మీరు అందరూ సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. అరిటాకు భోజనం చెట్టు కింద చల్లంగా కూర్చొని తింటా ఉంటే ఈ జీవితం ఏడొస్తుంది, ఎప్పుడు వస్తుంది చెప్పండి. చెప్పాను, మాట్లాడవా? మేమిద్దరమేనా కాసుల్లాగా?
మాట్లాడు.
నువ్వు కూడా మాట్లాడానమ్మా.
ఏం ఫ్రెండ్స్ తిన్నారా, ఎలా ఉన్నారు? బాయ్ ఫ్రెండ్స్ అని.
మీరందరూ తిన్నారా?
లాస్ట్ లాస్ట్లో మాట్లాడు.
హాయ్ బాయ్ కాదు, ఉషా కూడా అంతే, హాయ్ ఫ్రెండ్స్ అంటది, బాయ్ ఫ్రెండ్స్ అంటది.
అంతే. కొరవ డైలాగ్ చెప్పుదాం. అది కష్టం పరిస్థితి కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా? భోజనం చేసినారా? సాపిడి విడంగా.
என்ன சாப்பிட்டீங்க? நான் என்ன குழம்பு తినే ఉంటానా తమిళ్లో? సొరకాయనా?
తెలీదు నాకు.
అంటే నీకు తమిళ్ తెలుసు కదా బాగా.
తమిళంలో సొరకాయని ఏమంటారంటే సొరకాయ అంటారు.
సొరకాయ అంటారు అంటే కాఫీ.
ఇంత వద్దు నాకు, వేసుకో.
చూడండి ఫ్రెండ్స్, రైస్, సొరకాయ, సో అరిటాకు భోజనం.
ఒక్కనే నేను దాన్ని తింటా. అమ్మ అన్నం సంగతి అమ్మ దాంట్లో వేసుకో.
నాకు ఇద్దరు
కళ్యాణ్ అన్న హాయ్.
నమస్తే.
డైరెక్టర్ కొర్లగుంట కళ్యాణ్ గారు ఆల్రౌండర్. అను చూడండి ఎంత అందంగా అన్నం తింటుందో, అను చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో అనే వస్తాయి మా నోట్ల నుంచి. అన్నం పెట్టుకున్నా ఏమను కొద్దిగా తిన్నావు, కొద్దిగా పెట్టుకోవచ్చు కదా.
చాలు.
అన్నం మాత్రం అంటే తింటావు, అందుకే అంత క్యూట్గా ఉంటావేమో నువ్వు అని ఫ్యాన్స్ అంటున్నారు.
జోకులు.
మనం తింటుంది.